ప్రొద్దుటూరు మున్సిపల్ ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మిక సోదరి సోదరులకు, పూల నజీర్ గారికి, బ్రహ్మానంద రెడ్డి గారికి, జిలానీ భాష గారు, సుబ్రహ్మణ్య శర్మ గారు, పాత్రికేయ మిత్రులకు అందరికీ వందనం, అభివందనం. నీరే ప్రాణాధారం, నోరే రసభరితమైన నుడువులకెల్లం, నారే నరునకు మూలము, చీరే శృంగారమంచు సిద్ధము సుమతి అని సుమతి శతకకారుడు భజన నీటి యొక్క ప్రాముఖ్యతను గురించి 400 సంవత్సరాల క్రితం చెప్పాడు. నీరే ప్రాణాధారం. అటువంటి నీటిని ప్రొద్దుటూరు వాస్తవ్యులకు అందిస్తున్నటువంటి వారు మీరు. నీరే ప్రాణాధారం. అటువంటి ప్రాణాధారమైన నీటిని ప్రొద్దుటూరు పట్టణ వాస్తవ్యులకు అందిస్తున్నారు మీరు. తర్వాత కరెంటు లేకపోతే ఏమవుతుంది? లైట్లు వెలగవు, ఫ్యాన్లు తిరగవు, ఏసీ ఉండదు, ఫ్రిడ్జ్ ఉండదు, సెల్ ఫోన్లు ఛార్జీలు ఉండవు, మొత్తం ఫోన్లన్నీ బంద్. కాబట్టి కరెంటు లేకపోతే మొత్తం జనజీవనమే స్తంభించిపోతుంది. ఇంటింటా శక్తి వెలుగురా సిద్ధ అని బ్రహ్మంగారు చెప్పినట్టు అటువంటి ఇంటింటా ఈరోజు విద్యుత్ శక్తి శక్తి రూపంలో వెలిసింది. అటువంటి శక్తి రూపంలో ఉన్న విద్యుత్ శక్తిని ప్రొద్దుటూరు పట్టణ వాస్తవ్యులకు అందిస్తూ ఉండేది మీరు. నీరు అందిస్తూ ఉండేది మీరు, కరెంట్ అందిస్తూ ఉండేది మీరు. ఇక పారిశుద్ధ్యం, ఒకరోజు పళ్ళు తోముకోకుంటే ఎలా ఉంటుందో, ఓ రోజు స్నానం చేయకుంటే ఎలా ఉంటుందో మనిషికి, ఓ రోజు ఇంట్లో కసు ఊడ్చకుంటే ఎలా ఉంటుందో, అదేవిధంగా ఒక రోజు వారం రోజులో పారిశుద్ధ్యం లేకుంటే టౌన్ ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అటువంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతూ ఉండేది మీరు. కాబట్టి పట్టణ ప్రజల జీవితంలో అణువణువును ప్రభావితం చేస్తూ ఉండేది మీరు. అందరికీ కరెంట్ ఇస్తున్నారు, వెలుగులో ఉంచుతున్నారు, కానీ మీరు మాత్రం చీకట్లో ఉంటున్నారు. పట్టణ ప్రజలను వెలుగులో ఉంచుతున్నది మీరు, మీరు మాత్రము చీకట్లో ఉంటున్నారు. ప్రాణాధారమైన నీరు ఇస్తుండేది మీరు, కానీ మీరు మాత్రము దుర్భర జీవితాన్ని గడుపుతా ఉన్నారు.
టౌన్ పరిశుభ్రం చేస్తూ ఉండేది మీరు, స్వచ్ఛాంధ్రప్రదేశ్ స్వచ్ఛ భారత్కు కారకులు మీరు. కానీ మీ జీవితాలను పట్టించుకునే వాళ్ళు లేరు. మీకు వచ్చే జీతం 15,000. ఆ 15,000తోనే కుటుంబాలు పోషించుకోవాలి. ఇప్పుడుండే పరిస్థితుల్లో, ఇప్పుడుండే ధరల్లో ఆ యొక్క 15,000 అనేది చాలా చాలా స్వల్పం. కాబట్టి మీరు అడుగుతూ ఉండేది కూడా ఏమి? 20,000, 21,000, 24,500. మీరేమి 2,10,000 అడగలే, 2,45,000 అడగలే. అడుగుతా ఉండేది ఎంత? 21,000, 24,500. అది కూడా 7 సంవత్సరాల నుంచి పెంచలే. 7 ఏళ్ళ ఉంటే 15,000 ఉంది. మామూలుగా అయినా ప్రతి సంవత్సరం ఒక 5% 10% పెంచాలి ధరలు కానీ మామూలుగా ఏదైనా కానీ. ఆ ప్రకారంగా తీసుకున్న న్యాయసమ్మతం. మీరేమి గొంతెమ్మ కోరిక కోరడంలే. ఇక రెండవది కోరిక ఏమి? సంక్షేమ పథకాలు మాకు అందించండి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు. ఈ 15,000 అనేది చాలా స్వల్పం. కాబట్టి మేమందరము పేదవారి కింద లెక్క. పేదవారికి మీరు సంక్షేమ పథకాలు, రేషన్ కార్డు కానీ, లేదా రైతులు కానీ, లేదా పిల్లలు చదువుతూ ఉంటే తల్లికి వందనం కానీ, లేదా వచ్చేసి ఈ యొక్క గ్యాస్ సిలిండర్, ఉచిత గ్యాస్ సిలిండర్ కానీ, రేపు ఒకవేళ బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తే అటువంటి సంక్షేమ పథకాలు పేదలకు ఇచ్చినట్టు మాకేం స్పెషల్గా ఇవ్వద్దు, వాళ్ళతో పాటు మాకు ఇవ్వద్దు. ఇది న్యాయం. ఇక మూడవది మిగతా వచ్చేసి దహన సంస్కారాలకు 15,000 నుండి 20,000కు పెంపు. నియామకాలు, ఎవరన్నా చనిపోతే లేదంటే అనారోగ్యంగా రిటైర్డ్ అయితే వాళ్ళ కుటుంబ సభ్యులకు కారుణ్య నియామకాలు. కాబట్టి ఇటువంటి న్యాయబద్ధమైనటువంటి సమంజసమైనటువంటి ప్రభుత్వము తీర్చగలిగినటువంటి డిమాండ్లు వచ్చేసి మీరు అనేక రోజులుగా అనేక నెలలుగా డిమాండ్ చేస్తున్నారు. కానీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఖచ్చితంగా మీ డిమాండ్లు న్యాయసమ్మతం అనుకుంటాం. కారులో షికారుకెళ్ళే పాలబుగ్గల పసిడిదాన, బుగ్గ మీది గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా? ఈరోజు టౌన్లో ఉండే వాళ్ళందరూ పొద్దున్నే లేచి పౌడర్ కట్టుకొని బయటికి వస్తున్నారంటే దానికి కారణం మీరే. ఈ రోడ్లు పరిశుభ్రంగా ఉన్నాయి కాబట్టి, ఇంట్లో కరెంటు ఉంది కాబట్టి, ఇంట్లో నీళ్లు ఉన్నాయి కాబట్టి స్నానం చేస్తున్నారు, కరెంట్ ఉంది కాబట్టి సౌకర్యాలు ఉంటున్నారు, బయట శుభ్రంగా ఉంది కాబట్టి రాగలుగుతున్నారు. అందుకోసమే కారులో షికారుకెళ్ళే పాలబుగ్గల పసిడిదాన, బుగ్గ మీది గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా? నిన్ను మించిన కన్నెలందరూ మండు టెండలు మాడిపోతే వారి బుగ్గల నుగ్గు నీకు వచ్చి చేరను తెలుసుకో.
చలువరాతి మేడలోన కులుకుతావే గోలదాన, మేడ కట్టిన చలువరాయి ఎలా వచ్చెనో చెప్పగలవా? కడుపుగాలే కష్ట జీవులు గొడలు వరచి రాళ్ళు తొలిచి పేర్చి రాళ్లను పేర్చినారు అని ఆ ఎప్పుడో దాదాపు 40-50 సంవత్సరాల కిందట రాసినటువంటి ఆ యొక్క తోడికోడలు సినిమాలోది ఈనాటికి వర్తిస్తూ ఉంది. కాబట్టి ఈనాడు సమాజం ఈ విధంగా ఉందంటే కార్మికులైన మీరు, కర్షకులైన రైతులు వీళ్ళిద్దరూ ఉండబట్టే ఆ దేశంలో జవాన్లు, కార్మికులు, కర్షకులు, జవాన్లు ఉన్నారు కాబట్టి 140 కోట్ల మంది ప్రజానీకం వచ్చేసి ఈరోజు జీవిస్తున్నారు. కాబట్టి మీ సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని మీద ఉంది. ఖచ్చితంగా మీ ప్రయత్నం మీరు చేయండి, మా సంపూర్ణ మద్దతు ఉంటుంది. మీ తరఫున ఎక్కడైనా రిప్రజెంటేషన్ రావాలంటే ఖచ్చితంగా వస్తామని చెప్పేసి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ ఈ యొక్క ప్రయత్నం జయప్రదం, శుభప్రదం, ఫలప్రదం కావాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, అభిలషిస్తూ జయీభవ, దిగ్విజయీభవ అని ఆశీర్వదిస్తూ దీవిస్తూ సెలవు తీసుకుంటున్నాను.